Tchau, tchau. جالي نسي جالي عقراوا نسي جالي جالي نسي جالي عقراوا نسي جالي جالي نسي جالي عقراوا نسي جالي عقراوا نسي جالي ونتنے جالي عقراوا نسي جالي ماڻهڻ ونتنے عقراوا نسي جالي عقراوا نسي جالي عقراوا ننتنے عقراوا نسي جالي عقراوا ننتنے عقراوا نسي جالي جالي نسي جالي عقراوا نسي جالي ఫోటోక

లో తక్షిణం చేయడానికి ప్రయత్నాలు చేస్తాయి కాబట్టి సంఘటనగా ఉద్యోగిస్తూ సంస్కృతి వాళ్ళు ఇక్కడ పాల్గొనడానికి అదేవిధంగా పాల్గొనడంతో పాటు వాళ్ళు విరాట ఉగ్రవాదం ఏర్పాటు ఉన్న అసలు లక్ష్యంగా మన ఎన్నికలు ఉగ్రవాదులు భారతీయులు దూరంగా కార్యకర్తలు ఇందులో మజూర్లో ఇప్పుడిప్పుడే టూరిజంతో చాలా డెవలప్ అవుతుంది అక్కడ అందులో అమరవీరుడు అది రుషెన్ రోజు రోజు గుర్రం నడిచినా చెప్పింది ఆ అమరవీరుడు వాళ్ళని ఆప్యడు కమిషన్ మనం కాల్చు ఎవరు అంటే గడివాళ్ళం రోజు పనిచేసుకుంటేనే బతుకుంటాడు కాదు అంటే ఆయన కాల్పడింది దారుణంగా ఇటువంటి ఘటనలు కేంద్రమంత చర్యలు తీసుకోవాలి అవసరమైతే యుద్ధం చేయాలి అంతర్గత విగ్రవాదం అనేది రాష్ట్రంలో అర్థం చేయాలి ఉగ్రవాదం అనేది దేశ అంతర్గతంగా దేశంలో అభివృద్ధిని పూర్తిగా పెట్టే విధంగా తయారైంది అదేవిధంగా ఈ ఉగ్రవాద ఉగ్రవాడిలో ఎలాంటి అవసరమో తెలియాలి ప్రాణాలు కోల్పోయారు ఊరిలో పేరుతో నిర్దాకారుగా మనకి వెళ్ళి ఇక్కడ ప్రాణాలు కోల్పోయేవాళ్ళు ఇలాంటి ఉండవాళ్ళు ఉన్నవాళ్ళు రాష్ట్రంలో దాన్ని ముందు ముందు అనేది చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం కూడా స్పందించి కానీ అంతర్గత దాడి లేకుండా ప్రశాంతంగా ఉన్న దేశంలో ఇప్పుడు కాశమీర్లో చూడబడి ఎంతోమంది రెండు ప్రాణాలు తీసిన వారిని కేంద్ర ప్రభుత్వం బహిరంగంగా శిక్షించాలి ఉగ్రవాదం ఉన్నది ఎంతో చాలా దారుణమైన పరిస్థితి ఉంది అందులో మరణించిన వాళ్ళు ఎంతోమంది అక్కడికి కూడిన ప్లేస్ కాబట్టి ఇక్కడ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ ఉగ్రవాదులపై పెద్ద చర్యలు తీసుకుంటే రానున్న రోజుల్లో ఇక్కడికి వెళ్ళినా కూడా ప్రశాంతంగా ఉండేందుకు అవకాశం ఉన్నది దానికి అనుగుణంగా ఈరోజు గొరకాలో జర్నలిస్టు ఆధ్వర్యంలో గడిపిన వారికి ఇవాళ జీవాలు అర్పించి కోత రాజీర్వహించాలి लोगों का खत्म किया है हम प्रेस क्लब कोरोटा की जानब से उसकी सख्त मजम्मत करते हैं और मरकजी हुकूमत से ये दरख्वास्त करते हैं कि जो भी मुजरिम है उसको सख्त सक्त से सख्त सजा दी जाए और उसको फांसी पर लटकाया जाए हमारा मुल्क गंगा जमनी तहजीब का एक गहवारा है यहाँ पर तमाम मजहब के लोग मिलजुल कर रहते हैं लेकिन चंद दहशत गर्द इस पूरा मन फिजा को ख़राब करना चाहते हैं मैं इसकी सख्त मदमत करता हूँ और मरकजी हुकूमत से ख्वाहिश करता हूँ कि इसकी इंक्वायरी करें और इसके पीछे जिसका हाथ है उसको सामने ला कर उनको फांसी पर रखाएँ <laughs> तो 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 पर्यटक तो तो का मारित కూచ కోత పెట్టి పిల్లల ముందు కాల్చి చంపారు దాన్నైనా చూసి కనీసం ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆ జ్ఞానం రావాలి మనలో కూడా ఐక్యవర్యంగా ఉండాలనేది ఒకటి నేర్చుకోవాలి దానిపైన కఠినంగా వ్యవహరిస్తే కానీ ఇందులో మార్పు వచ్చే అవకాశం లేదు ఈరోజు మేము ఇవాళ అర్పిస్తామంటే కళ్ళ పంట నీళ్ళు వస్తున్నాయి ఆ పిల్లల ముందు తల్లిదండ్రులను కాల్చి చంపుతున్నారు తండ్రిని చంపారు అమ్మనుజులు పెట్టారు ఎందుకంటే పులి కులి చావాలి కొడకడి సో అట్లా అలాంటివి కాకుండా అలాంటివి జరగకుండా ఇక ముందైనా చాలా కఠినంగా వ్యవహరిస్తే మనం సురక్షితంగా ఉంటామని భావిస్తాం ఒక అమానవీయ సంఘటన జరిగింది మానవత్వం మర్చిపోయి కొందరుగులు విచక్షణ రహితంగా ఎంచుకొని మరి అమాయకులను కాల్చి దారుణ సంఘటన ప్రతి ఒక్కరికి మతం ఎవరి మతం వారికి గొప్పలే అయినప్పటికీ భారతదేశంలో అన్ని మతాలు సమానం అందరితో పాటు అన్ని మల్లవరాలు ఎదిగాలి అనే మంచి కాన్సెప్ట్తో ఉన్న ఇండియాలో మన కాశ్మీర్ ఇలాంటి సంఘటన జరగడం చాలా విచారకరం గుండగులు అకస్మాత్తుగా జరిపిన దాడిలో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు గుండగులు ఎవరైనా సరే ఎండ ఉన్నా సరే వారి వెనుక ఎవరి హస్తం ఉన్నా సరే అవసరమైతే దేశాలతో దేశాలను వెతికి మరి వాళ్ళను బయటకు తీయాలి ఈ ఉగ్రవాదం అనేది ఒక్క ఈరోజు ఒక్క మన దేశానికే కాదు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు ఉగ్రవాదంతో బాధపడుతున్నాయి ఇలాంటి ఉగ్రవాద సంస్థలు అనేక దేశాల్లో అనేక కారణాలతోటి పెచ్చరిపోతున్నాయి వీటిని నియంత్రణ చేయడానికి ప్రపంచమంతా ప్రపంచ దేశాలు కూడా కలిసి రావాలి ఎందుకంటే దేశానికి దేశానికి మధ్య సయోధ్య ఉన్నప్పుడే మన మానవుల మనుగడ చక్కగా కొనసాగుతుంది నిన్నటి పహల్గాం సంఘటన దుండగులను కఠినంగా శిక్షించి శాంతి భద్రతల పరిరక్షణకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఆ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో రైతుల సమక్షంలో ఉవర్తల నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది పహల్గాం దాడిలో స్నానాలు కోల్పోయిన అమరులకు మా యువాళుడు వారి ఆత్మశాంతికి మా ప్రెస్ క్లబ్ తరఫున మరోసారి కోరుతూ సెలవు తీసుకున్నారు